Hello friends, welcome to my channel Raji Garden Vlogs. కంటిన్యూస్గా వర్షాల మూలాన గార్డెన్ పనులు ఏమీ అవటం లేదు. వర్షాలు పడిన తర్వాత terrace garden లో మొక్కలు ఎలా ఉన్నాయో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు కూడా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. మనం మార్చ్ ఏప్రిల్లో పెట్టుకున్న మొక్కలన్నీ కూడా ఇప్పుడు కాయలైతే కాస్తున్నాయి. ఆనపకాయ పాదు ఒకటి, టమాటాలు ఇవన్నీ ఇప్పుడు నేను పెట్టుకున్నాను. మల్బరీ ప ఫ్రూట్స్ అన్నీ కూడా వర్షానికి గాలికి పడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ మల్బరీ ఫ్రూట్స్తో మనం ఇంట్లోనే జామ్ తయారు చేసుకోవచ్చు. మినరల్స్, న్యూట్రియంట్స్, విటమిన్స్ బాగా ఉన్న మల్బరీ పళ్ళ మూలాన మనకి చాలా మంచి జామ్ అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నేను అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. షుగర్తో చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. రెండు రకాలు మీకు చూపిస్తాను. పూలు కూడా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే నిమ్మకాయలు, kakarakayalu కూడా మీరు చూడొచ్చు. చిక్కుడుకాయ ఇది ఫస్ట్ టైం నేను వేశాను. వైలెట్ ఫ్లవర్స్ వస్తున్నాయి. పాలినేషన్ కూడా అయ్యి చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి. చిక్కుడు గింజలు నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. మడుల్లో అక్కడక్కడ వేశాను. ఒక నాలుగైదు మొక్కలు అయితే వచ్చినాయి. కొన్ని పాదులు వచ్చినాయి, కొన్ని ఈ మొక్కల వెరైటీ వచ్చినాయి అన్నమాట. బీరకాయలు మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. దీనికి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తాను. దీనికి ప్రూనింగ్ కూడా చేసుకుంటే మనకి వచ్చే కాయలు బలంగా వస్తాయి. అందుకని ప్రూనింగ్ ఒకటి ఉంది. వర్షాలు తగ్గిన తర్వాత పెద్ద పెద్ద ఆకులు తీసేస్తే మొక్కకి బలం ఉంటుంది, కాయలు కూడా ఎక్కువ వస్తాయి. ఇక్కడ తీగ పాదు, చిక్కుడు పాదు అన్నమాట. దీనికి కూడా కాయలు మొదలైనవి. రెండు మూడు తీగజాతి చిక్కుడుకాయ, కొన్ని అలాగా బుషి వెరైటీ వచ్చినాయి అన్నమాట.
ఇక్కడ అంజీరు కూడా పండడానికి రెడీగా ఉంది. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. అంజీరుకి కాయలు రావడానికి, అవి పండడానికి కూడా నెలల టైం పడుతుంది. అందుకని కొంచెం పేషెన్స్గా వెయిట్ చేస్తేనే మనకి అవి మనం కాయలు తీసుకోగలుగుతాము. అవి పిందులుగా రాలిపోకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు Liquid fertilizers, కంపోస్టు ఇస్తూ ఉండాలి. అలాగే నాకైతే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే కనిపిస్తుంది కదా, ఒక పెద్దది ఆ బుషెస్లోకి వెళ్ళిపోయింది. అది ఒక కాయ అయితే ఇప్పుడు ఉన్నది, పచ్చిగా ఉంది. అది పండిన తర్వాత తీసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి. మాకు ఒక చిన్న మొక్క ఒక ఫ్రెండ్ ఇచ్చారు, ఒక స్టెమ్ ఇచ్చారనమాట. అది కూడా ఒక పాట్లో పెట్టి దానికి రూట్స్ వచ్చిన తర్వాత మాకు గిఫ్ట్గా ఇచ్చారు. అదే పెట్టాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇది నాకు సెకండ్ ఫ్రూట్. ఇక్కడ కాకరకాయ, చిక్కుడుకాయ, దొండకాయలు చూడొచ్చు స్టార్ట్ అయినాయి. పాదులు ఒక్కసారి మనము పెట్టుకున్నాక అది మొక్క వచ్చిన తర్వాత మనం ఇంకా ఎప్పటికప్పుడు ఎరువు ఎరువులు ఫెర్టిలైజర్స్ ఇవ్వడమే మన పని అండి. పప్పాయలు కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటున్నాయి పండడానికి. ఇది మడుల్లో ఉంది కాబట్టి దీనికి అంత సరిపడా బలము అందటం లేదనుకుంటున్నాను. సీడ్లెస్ పప్పాయ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెస్టిసైడ్స్ లేకుండా మనం ఆర్గానిక్ వేలో ఏ ఏది పండించుకున్నా కొన్ని అయినా సరే మనకి ఆ టేస్ట్, ఒరిజినల్ టేస్ట్ కానీ దాని వాల్యూస్, న్యూట్రియంట్స్ కానీ అన్నీ మనకి దొరు దొరుకుతాయి. చామదుంపలు కూడా వచ్చినాయండి లీవ్స్. వీటిని పప్పులో వేసుకుంటారంట. ఇంకా బ్రింజాల్ అయితే బాగానే పూతొచ్చింది. పాలినేషన్ కూడా సెల్ఫ్ పాలినేషన్ కాబట్టి బాగానే పిందులన్నీ కాయల కింద చేంజ్ అవుతున్నాయి. హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు. హనీ బీజ్, ఇన్సెక్ట్స్ ఎక్కువగా లేవు అనుకున్నప్పుడు, పిందెలు పడిపోతున్నాయి అనుకుంటే కనుక హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే పిందె నిలబడుతుంది.
వీటికి కూడా పండిపోయిన ఆకులు, తర్వాత చిగుర్లు కట్ చేసుకుంటూ ఉంటే కొత్త బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. అలాగే పువ్వులకి కాయలకి బలం బలము అందుతుంది. రైనీ సీజన్లో కిచెన్ వేస్ట్ కొంచెం తక్కువగా ఇస్తేనే బెటర్ అండి. ఎండలు వచ్చినప్పుడు ఇచ్చుకుంటే త్వరగా ఆరిపోతాయి కాబట్టి పురుగుల భయం ఉండదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel. Bell icon press చేస్తే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you.